గుండుమాల్ మండలంలోని అమిలికుంట్ల గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసిన అభ్యర్థితో మనం ఇక్కడ ఉన్నాము. డి వినోద దగ్గర సర్పంచ్ అభ్యర్థితో ఉన్నాం మనం. సర్పంచ్ అభ్యర్థి గ్రామానికి మంచి చేయాలని తపనతో ఉన్నారు. ఆమెని కొన్ని విషయాలను అడిగి గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందిస్తుంది అనే విషయంలో మనం కొన్ని విషయాలను అడిగి తెలుసుకుందాం. ఆమెతో మన ముందు ఉంది, ఒకసారి పరిచయం.
నమస్కారం, నా పేరు బంటారం వినోద.
మీరు గ్రామాన్ని అభివృద్ధి ఏ విధంగా చేయాలి చేయాలనుకుంటున్నారు? గ్రామంలో ఏమేమి వసతులు లేవు? తర్వాత ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం సర్పంచులు ఆ, పరిపాలించారు, పార్టీ సర్పంచులు, వాళ్ళకు అతీతంగా మీరు ఏం చేయాలనుకున్నారు? ఆ సమస్యల గురించి మరి మీ యొక్క అభివృద్ధి ఎలా ఉంటుందో ఒకసారి చెప్పండి.
మా ఊళ్ళో త్రాగునీరు సమస్య ఉంది. వాటిని పూర్తిగా పరిష్కారం చేస్తాం. చెరువు కట్టలు రిపేర్ చేస్తాము, చేయిస్తాము. వాగునీరు ఎత్తిపోతలు చేయిస్తాము. పొలాలకు దారులు వేయిస్తాం. బస్ మా ఊళ్ళో బస్సు సౌకర్యం లేదు, బస్సు సౌకర్యం ఏర్పాటు చేస్తాము. సీసీ రోడ్లు వేయిస్తాము. గుమ్మాల అభివృద్ధి, గుడులు గుడుల అభివృద్ధికి దారులు కులాలకు అతీతంగా పనిచేస్తాము. రైతుల పంటలు ఆరబెట్టడానికి కల్లాలు ఏర్పాటు చేస్తాము. అంగన్వాడీ అంగన్వాడీ అంగన్వాడీలను నిర్మిస్తాము.
అంగన్వాడీ కేంద్రాలు ఎన్ని ఉన్నాయి ఇక్కడ? ప్రజెంట్ మీరు ముందు వచ్చినవి ఎన్ని ఉన్నాయి? మీరు ఇంకా సంఖ్య పెంచగలుగుతారా దాంట్లో?
ఒకటే ఉంది వాటిని.
ఓకే. ఈ గ్రామంలో వ్యాధుల పట్ల ఆ, ప్రజలకు ప్రబలే వ్యాధులను
డ్రైనేజీలను ఏర్పాటు చేస్తాము. మురికి కాలువలు లేకుండా. పింఛన్ పింఛన్ తీసుకోవడానికి గుమ్మానికి పోతారు మా ఊళ్ళో.
ఓకే.
పింఛన్ ఊళ్ళోనే ఏర్పాటు చేసేటట్టు చేస్తాం.
ఓకే. మీరు ఇంత రాజకీయంగా ఇంతకుముందు ఏమైనా అనుభవం ఉన్నదా మీకు?
మా మామయ్య గారు కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో.
ఓకే. ఒకవేళ మీరు సర్పంచ్గా గెలిచినా గెలవకపోయినా గ్రామం గురించి అభివృద్ధి చేయాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా.
ఏ ప్రతి నెల గ్రామ సభలు నిర్వహించి ప్రజలకు ఖర్చు చేసిన పైసలను వాళ్ళకు చూపిస్తారా లేదా?
ఖచ్చితంగా లెక్క చూపిస్తాం.
ప్రతి నెల గ్రామ సభ నిర్వహిస్తారు ఖచ్చితంగా.
నిర్వహి
ఇంతకుముందు వాళ్ళు గ్రామ సభలు నిర్వహించారా?
తెలియదు.
మీకు ప్రజలు ఆదరిస్తున్నారంటారా మిమ్మల్ని గ్రామంలో?
ఆదరిస్తున్నారని నమ్ముతున్నాను. ఇస్తారు, ఆదరిస్తారు కూడా.
ఓకే. విద్యా వ్యవస్థకు సంబంధించిన ఏమైనా లోపాలు ఉన్నాయా మీ గ్రామంలో?
ఉన్నాయి.
మీ మీరు చే- వాటిని తీర్చిదిద్దుతారంటారా? ఇంకా ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి సంబంధించిన విషయాలు ఏమన్నా ప్రజలకు ఇక్కడ అందుబాటులో లేదు కదా గ్రామంలో?
లేదు, చేయిస్తాం.
ఓకే, మనకి ఇక్కడ సర్పంచ్ని అడిగి తెలుసుకున్న విషయాలను చూస్తే ఆమె క్లియర్గా చెప్పింది. కొన్ని సమస్యలు అయితే చ- చాలా ఉన్నాయి, వాటిని మేము గెలిచిన త్వరలో వాటిని పూర్తి చేస్తామని ఆమె చెప్తా ఉంది. అప్పటి వరకు మనం చూద్దాం. Thank you.